A P C M చంద్రబాబుతో Deputy CM Pawan Kalyan భేటీ ముగిసింది. రాష్ట్రంలోని పలు అభివృద్ధి పనులు, రాజకీయ అంశాలతో పాటు నాగబాబు మంత్రిగా ప్రమాణ స్వీకార ముహూర్తంపై కూడా చర్చించారు. ఇప్పటికే నాగబాబుకు కేబినెట్ లో బర్త్ కన్ఫర్మ్ చేసిన CM Chandrababu మంత్రివర్గంలోకి ఎప్పుడు తీసుకోవాలనే విషయంపై చర్చించారు. ఈ సందర్భంగా నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి జనసేన జాబితాని సీఎం అందజేసే అవకాశం ఉంది. సీఎం చంద్రబాబుతో Deputy CM Pawan Kalyan భేటీ ముగిసినట్టు తెలుస్తోంది. రాష్ట్రంలోని పలు అభివృద్ధి పనులకు సంబంధించి అలాగే రాజకీయ అంశాలకు సంబంధించి కూడా ఇరువురు చర్చించినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా నాగబాబు మంత్రిగా ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ముహూర్తంపై కూడా ఇరువురు చర్చించారు అని తెలుస్తోంది. నాగబాబుకు కేబినెట్ లో బర్త్ కన్ఫర్మ్ అయింది. ఈ నేపథ్యంలో మంత్రివర్గంలోకి ఎప్పుడు తీసుకోలే అనే విషయానికి సంబంధించి ఇరువురు చర్చించినట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ప్రమాణ స్వీకార ముహూర్తానికి సంబంధించి కూడా వారు చర్చించారు అని తెలుస్తోంది. నామినేటెడ్ పోస్టుల భర్తీకి సంబంధించి కూడా జనసేన జాబితాని సీఎంకి అందజేసే అవకాశం కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఈ రాజకీయ అంశాలకు సంబంధించి వీరిరువురు కూడా చర్చించినట్టు తెలుస్తోంది. మరింత సమాచారం మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. విజయచంద్రన్
ధనలక్ష్మి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో Deputy CM Pawan Kalyan సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో ప్రధానంగా నాగబాబుకు సంబంధించినటువంటి మంత్రి పదవిలోనికి, మంత్రి క్యాబినెట్ లోనికి ఆయనకు తీసుకోవడం తీసుకోవడం విషయంగా ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఎప్పుడు ఆయనకు ముహూర్తం అనే దాని మీద చర్చ జరిగింది. అంతేకాకుండా ఆయనకు కేటాయించేటువంటి ఏవైతే పోర్ట్ఫోలియో ఉన్నదో దానికి సంబంధించిన వ్యవహారాల మీద కూడా ఇద్దరి మధ్య చర్చ జరిగినట్టు సమాచారం అందుతా ఉంది. అయితే ఆయనకు ముందుగా ఆ క్యాబినెట్ లోనికి తీసుకొని ఎమ్మెల్సీ చేయాలా, లేదంటే ఎమ్మెల్సీ చేసిన తర్వాత క్యాబినెట్ లోనికి తీసుకెళ్లాలా చేసిన తర్వాత క్యాబినెట్ లోనికి తీసుకెళ్లాలా అనే దాని మీద చర్చ జరిగింది. అంతేకాకుండా ఈ నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ఏ విధంగా ముందుకెళ్ళాలి, దానికి సంబంధించిన కొంత తన అంటే తన నాయకులకు సంబంధించినటువంటి
విజయచంద్రన్ ఒకవేళ నాగబాబుకి పోర్ట్ఫోలియో కనుక ఏదైనా డిసైడ్ చేస్తే అది ఎప్పటిలోగా కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అధికారికంగా?
దీనికి సంబంధించి ఇప్పటికే కొంత ఇద్దరి మధ్య డిస్కషన్ అయితే జరిగింది. గతంలో చూస్తే రాజ్యసభకు ఆయనను తీసుకెళ్లాలా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ భావించినప్పటికీ కూడాను ఈక్వేషన్స్ పరంగా చూస్తే కనుక బీజేపీకి ఒకటిను రెండు తెలుగుదేశం పార్టీ నేతలు కేటాయించినటువంటి పరిస్థితి నేపథ్యంలో నాగబాబుకు మంత్రి పదవిలోనికి మంత్రి వర్గంలోనికి తీసుకుంటామని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు చేసినట్టు సూచన పవన్ కళ్యాణ్ అంగీకరించడం జరిగింది. అయితే క్యాబినెట్ లో ఆయనకు ఏ ఏ పోర్ట్ఫోలియోలు ఇవ్వాలనే దాని మీద మటుకు ఇంకా కొంచెం స్పష్టత రావాల్సి ఉంది. దీనికి సంబంధించినటువంటి ఏ ఏ శాఖలు కేటాయించాలి, ఎవరి దగ్గర ఉన్నటువంటి వాటిని డైవర్ట్ చేయాలి అనే దాని మీద ఇంకా కొంచెం డిస్కషన్స్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏ మంత్రివర్గం నుంచి ఏ మంత్రి వద్ద ఉన్నటువంటి శాఖను ఆయనకు అప్పగించాల్సి ఉన్నా కూడా ఆ మంత్రితో మాట్లాడాల్సి ఉంటుంది. దానికి సంబంధించినటువంటి కొంత వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఇది కీలకమైనటువంటి అంశం కాబట్టి దీని మీద ఇంకా పూర్తి స్థాయిలో స్పష్టత రాలేదు. అయితే ఎమ్మెల్సీగా ఆయనను తీసుకున్న తర్వాతనే మంత్రివర్గంలోనికి తీసుకెళ్లాలా, లేకుంటే కనుక మంత్రివర్గంలోకి తీసుకున్న తర్వాత నిబంధనల ప్రకారము ఆరు నెలల్లోగా ఎమ్మెల్సీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి ఏ విధంగా ముందుకెళ్లాలనే దాని మీద ప్రధానంగా చర్చ జరిగింది. అయితే ఈ విషయాలు ఇంకా పూర్తి స్థాయిలో బయటికి రావాల్సి ఉంది. ఎవరు ఎటువంటి నిర్ణయం తీసుకున్నారనే విషయం అయితే కనుక ఇంకా స్పష్టత రాలేదు. వీటితో పాటు ఈ ఏవైతే నామినేటర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అన్ని ఇప్పుడు మూడు కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలకు చెందినటువంటి నాయకులందరూ కూడాను చాలా మంది ఈ nominated పోస్టుల కోసం అనేది పెద్ద డిమాండ్ అయితే ఉందని చెప్పొచ్చు.
Okay
తమ అధి తమ పార్టీల అధిష్టానం వద్ద వాళ్ళు ఒత్తిడి చేస్తా ఉన్నారు. అయితే ఈ రోజు పవన్ కళ్యాణ్ తమ నాయకులకు సంబంధించి కొంతమందికి ఎవరెవరికి ఇవ్వాలనే దాని మీద ప్రాథమికంగా చంద్రబాబు నాయుడుతో చర్చించినట్లు సమాచారం ఉంది.
thank you Vijayachandran.